నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్టను తలపించిన నాలుగో విడత వైయస్సార్ ఆసరా సంబరాలు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండల కేంద్రంలో జిల్లా వైయస్సార్సీపీ అధ్యక్షుడు మరియు రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి అధ్యక్షతన నాలుగో విడత వైయస్సార్ ఆసరా సదస్సు నిర్వహించారు. ఈ సదస్సును ఉద్దేశించి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో అర్హత ఆధారంగా సంక్షేమ పథకాల లబ్ధి పొందడం జరుగుతూ ఉన్నదని, రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల నిధులను వివిధ సంక్షేమ పథకాల ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయడం జరిగిందని తెలియజేశారు. చిన్నమండెం మండలంలో వైయస్సార్ నాలుగో విడత క్రింద ఐదు వందల ఇరవై నాలుగు సంఘాలకు మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల లబ్ధి చేకూరిందని, నాలుగు విడతల ద్వారా చిన్నమండెం మండలంలోనే సుమారు పదహైదు కోట్లకు పైగా లబ్ధి పొందడం జరిగిందని తెలియజేశారు. రాయచోటి నియోజకవర్గంలో వైయస్సార్ ఆసరా నాలుగు విడతల్లో నూట ఎనిమిది కోట్ల తొంభై ఏడు లక్షల పదహారు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు మాఫీ అయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ దేవనాథ్ రెడ్డి, మండలంలోని అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సంబంధిత అధికారులు, పొదుపు సంఘాల మహిళలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
దేవనాథ్ రెడ్డి గారికి, గౌరవ గోవర్ధన్ రెడ్డి గారికి, గౌరవ మండల వైస్ ప్రెసిడెంట్లకు, కోఆప్షన్ మెంబర్స్ కి, గౌరవ సర్పంచులకు, గౌరవ ఎంపీటీసీలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, అభిమానానికి, ఆప్యాయతకు,
ఇదే క్లారిటీ అసలు.
మంచికి చెడుకు నారీ శక్తిగా ఏర్పడి అందరి మంచి చూసుకునేటువంటి విచ్చేసినటువంటి గౌరవ అక్కచెల్లెలకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలమ్మా. చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున మన మండలంలో, చిన్నమండెం మండలంలో అక్క చెల్లెళ్ళు ఈ నాలుగో విడత కార్యక్రమానికి రావటం, ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి నాయకుడు ప్రజలకి ఏమి చెప్పాడు, చెప్పినవి నెరవేర్చాడా లేదా అని చెప్పి ఆలోచన చేయాలి. ఈరోజు మండలం నుంచి అక్క చెల్లెళ్ళు మాట్లాడారు. ఎంత చక్కగా మాట్లాడారంటే వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి మాటలు, వాళ్ళ కుటుంబానికి ఏ రకంగా మేలు జరుగుతోంది, ఏ రకంగా వాళ్ళలో మార్పు వచ్చింది అని చెప్పినటువంటి సంఘటనలు మనము ఇక్కడ విన్నాం. ఇదే మనం కోరుకునేది, ఈ మార్పే మనకు రావాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకునేది. గతంలో పరిపాలన చేశారు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు.
మాకు కూడా అర్హత ఉందయ్యా, ఆ ఇచ్చే డెబ్బై రూపాయల పెన్షన్ అన్నా ఇస్తావా అని అంటే, లేదు, ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళలో ఎవరో ఒకరు చచ్చిపోయి నా తర్వాత నీకు ఇస్తాను అనేటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఆ రోజుల్లో ఉండేది. రైతులు మోటార్ ఆడించుకోవాలంటే రాయచోటికి పోయి రెస్కోలో బలబలాలు తేల్చుకోవాల్సింది, తొడలు కొట్టుకొని రాళ్ళు ఇసిరేసుకోవాల్సిన పరిస్థితులు. అటువంటి పరిస్థితుల నుంచి గౌరవ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అర్హత ఉన్న వాళ్ళకందరికీ పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి ఆలోచన చేశాడు. రెస్కో నుంచి కన్వర్ట్ చేసి అర్హత ఉన్నటువంటి రైతులకు ఫ్రీగా కరెంట్ ఇవ్వండి అని చెప్పి ఆలోచన చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు ఆ తల్లి చెప్పింది, తన బిడ్డ చదువుకుంటున్నాడు, ఆ ఫీజు రియంబర్స్మెంట్ చక్కగా పడతా ఉంది అని చెప్పి, పేదవాళ్ళు కూడా ఉన్నత విద్య చదువుకోవాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు. ఆరోగ్యశ్రీ అనేటువంటి పెట్టి కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడుకునే విధంగా చేసినటువంటి ఆరోగ్యశ్రీ లాంటి స్కీమ్స్ తీసుకొచ్చి నాయకుడు అంటే ఎలా ఉండాలి, పేద ప్రజలకు ఎలా ఉపయోగపడాలి ప్రభుత్వం అని చెప్పి నిరూపణ చేశాడు. మళ్ళీ పది సంవత్సరాలు పరిపాలన చేశారు రాష్ట్రం విడిపోయాక. ఏ రోజు కూడా పేద పక్షాన ఉండలేదు. రెండు వేల పద్నాలుగులో వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడగొట్టేసి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నాకు అనుభవం ఉంది, రైతుల రుణాలు బంగారు అంతా ఇంటికి పంపించేస్తా, రైతుల రుణాలన్నీ మాఫీ చేసేస్తా అని చెప్పి అందరం ఎక్కాడు. ఏమయ్యా అందరం ఎక్కి చెప్పావు, అందరం ఎక్కావు, మా డ్వాక్రా రుణాల సంగతి ఏంటంటే ఏది నేను చేసేది, చేసేసిన పోండి అన్నాడు. బంగారు ఇడిపిస్తానంటే కదయ్యా, ఎక్కడయ్యా అంటే బంగారు ఏంది ఇడిపించేది, చేసింది చేసేసినాక పోండి అని తిడతాడు. అలాంటి మనిషి ఆయన. అలాంటి పరిస్థితులలో ఎప్పుడు మనకు రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకుడు వస్తాడు అని చెప్పి ఆలోచన చేసే పరిస్థితులలో మనందరి ఆశయాలు నెరవేర్చడానికి మీ ఆశీస్సులతో మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశాడు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ఏం చెప్పాడో, ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఏం చెప్పాడో అమలు చేసుకుంటూ వచ్చాడు తల్లి. ఈ రోజు ముప్పై ఏడు లక్షల మంది తల్లులకు, బడికి మంచి పంపించే తల్లులకు అమ్మఒడి రూపంలో నాలుగు